చేసి వాళ్ళందరినీ కూడా మా మతంలోకి కలుపుకోవాలి అని అన్న ఆలోచనే తప్ప వేరే ఎటువంటి ఆలోచన లేదు. అలా ఆక్రమించుకుంటూ వచ్చిన కారణంగానే ఒక చిన్న దేశం ఇజ్రాయెల్ అనే ఒక చిన్న దేశంలో పుట్టిన మతం ఇజ్రాయెల్ని గెలవలేకపోయింది. కానీ ఇజ్రాయెల్ కాకుండా మిగతా నూట యాభై మతరాజ్యాల్ని గెలవగలిగింది. అలాగే అరబ్ అనే ఒక చిన్న దేశంలో పుట్టిన ఇస్లాం అనే ఒక మతం అరవై ఇస్లా ఇస్లామిక్ దేశాలని ఏర్పాటు చేసుకోగలిగింది. ఎందుకు ఏర్పాటు చేసుకోగలిగింది? ఒకటే రీజన్, వాళ్ళు ఈ విధంగానే కన్ఫ్యూజ్ చేసి, ఎందుకంటే వెస్టర్నర్స్ సింపుల్గా ఒక లాజిక్ చెప్తారు, if you can't convince just confuse అని చెప్పేసి. ఈ మన వాళ్ళని ఎక్కడైతే కన్విన్స్ చేయలేమనుకుంటారో వాళ్ళు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
రైట్.
మీ మతంలో కూడా ఉంది కూడా మా ఏసేనండి, మీ వేదాల్లో ఉంది కూడా మా ఏసేనండి అని చెప్పేసి అంటారు. నేను అడుగుతున్నాను క్రిస్టియన్స్ చాలామందిని, నీ పాత నిబంధన బైబిల్ ఏదైతే పుస్తకం ఉందో దానిలో మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉంటాయి.
ఓకే.
అరవై ఆరు పుస్తకాల్లో మొత్తం ముప్పై తొమ్మిది పుస్తకాలు పాత నిబంధన, ఇరవై ఏడు పుస్తకాలని కొత్త నిబంధన అంటారు. మరి పాత నిబంధన అయిన ముప్పై తొమ్మిది పుస్తకాల్లో యేసు అనే పేరు ఎక్కడ కనపడదు కదా. అంటే నీ మత గ్రంథంలోనే సగానికి పైగా పేజెస్లో లేని నీ దేవుడు నా మత గ్రంథంలో ఉన్నాడు అని నువ్వు చెప్పటం, నీ మందతో పాటు హిందువులు కూడా కొంతమంది నమ్మి అవునా అని చెప్పి ఆశ్చర్యం వ్యక్తం చేయటం ఎంత వినటానికి చాలా దరిద్రంగా కామెడీగా లేదండి. అలాగే ముస్లింలను చూద్దాం, వాళ్ళు వచ్చేసి మీ మా మీ గ్రంథాల్లో మా మహమ్మద్ ప్రవక్త గురించి, మా దేవుడి గురించి ఉంది, భవిష్య పురాణంలో ఉంది, బ్రహ్మాండ పురాణంలో ఉంది, లేకపోతే భాగవత పురాణంలో ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఎక్కడుందో చూపించండి. వాళ్ళు చెప్పే విధానాలు ఎంత చండాలంగా ఉంటాయి అంటే, వాళ్ళ మత గ్రంథం చాలా క్లియర్గా చెప్తా ఉంది, మీ దేవు మన దేవుడైన అల్లాని ఎవరితో పోలిక పెట్టడానికి వీల్లేదు, అలా చేస్తే దాన్ని షిర్క్ చేయటం అంటారు, దైవానికి ఎవరు భాగస్వామ్యం కల్పించకూడదు, ఉన్నది ఒక్కటే దైవం, ఆయనే సర్వశక్తిమంతుడైన అల్లా అని చెప్తారు.
ఓకే.
అలాంటి దేవుడికి భాగస్వామ్యం కల్పించకూడదు అని చెప్తుంటే ఇక్కడ వాళ్ళు ఏమో కొంతమంది గతి లేక మత మార్పిడి
जीवन की ज्योति, जीवन की रोटी, जीवन का जल यीशु सत्य का प्रचारक।
जीवन की ज्योति, जीवन की रोटी, जीवन का जल।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारम्।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
వినబడింది. నా సోదరి, నీ ప్రార్థన కూడా వినబడింది అక్కడ. నా సోదరుడా, నీ ప్రార్థన కూడా వినబడింది. అంతేకాదు, రాయబడింది. గుర్తుపెట్టుకో. ప్రార్థనలు చేసి మనం మర్చిపోతామేమో కానీ మన ప్రార్థనలను తన యొద్దకు తీసుకున్న దేవుడు ససేమిరా వాటిని మర్చిపోడు.
మర్చిపోడు, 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 మర్చిపోడు.
ఒరే శాలెం రాజ్ ఎదవ నా కొడక, నీకైతే నరకం ఫిక్స్ రా. కొంచెం జనాల రక్తం తాగడం మానేయరా, గొర్రెలు చేయడము. దేశం నాశనం అయిపోతుందిరా బాబాయ్, నా మాటిను. నీ దేవుడితో నీతో ఎవరితో సంబంధం లేదురా మాకు. కాకపోతే దేశానికి ఇబ్బంది అవుతున్నది.